ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో చనిపోయిన వారిగా ఉండి దేవుని కొరకు బ్రతికే వారిగా మనం జీవించాలి. ఎందుకంటే లోకంలో ఉన్న అన్నీ మరి వ్యర్థమైనవి, శరీరాశ, నేత్రాశ, జీవోపడము, అవన్నీ మనలో కనిపించకూడదు. ఎప్పుడైతే అవి మనలో కనిపిస్తాయో మనము ఈ లోక సంబంధమైనటువంటి వారమే. వాటన్నిటిని ఎప్పుడైతే మనం మన హృదయంలో నుండి తీసుకొసుకో తీసివేసుకొని ప్రభు కొరకు జీవిస్తామో ప్రభు నిమిత్తం బ్రతికిన వారమై ఉంటాము. ప్రభు చేతికి వచ్చినప్పుడు రొట్టె ముక్క మరి చేతితో ఆయన విరిచినప్పుడు అది అనేకులకు ఆహారంగా మార్చబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ రొట్టె పిల్లవాని చేతిలో ఉన్నప్పుడు పిల్లవానికి ఒక్కడికి మాత్రమే ఆహారము. ప్రభు చేతికి అప్పచెప్పబడిన తర్వాత మరి స్త్రీలు పిల్లలు కాక ఐదు వేల మందికి ఆహారంగా ఆహార ఆహారంగా మార్చబడింది. అలాగని ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా ప్రభు చేతికి అప్పచెప్పబడినప్పుడు మనం ప్రభు చేతితో విరవబడిన వారమైతే నిజముగా ఈ లోకంలో చనిపోయిన వారితో సమానం. ప్రభు చేతితో విరవబడిన వారమైతే ప్రభు అలాంటి బిడ్డలే కావాలని కోరుకుంటున్నాడు. ఈ లోకంతో లోకంతో సంబంధం కలిగిన వారితో, లోక ఆలోచనలు కలిగిన వారితో, లోక స్నేహం కలిగి మరి లోకాశలు కలిగి మరి లోకంతో నడిచి నడవడిక నడిచే వారితో ఆయన ఇష్టపడే దేవుడు కాదు. అయితే ఆయనకి ఎవరు కావాలంటే లోకాన్ని విడిచిపెట్టి, లోకంలో ఉన్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభువుని వెంబడించేవారు మాత్రమే కావాలి. అందుకే ఆయన చేతిలో మనం విరవబడదాం. ఆయన అనేకులకు ఆహారముగా మనం కూడా మార్చబడదాం. ఆ రొట్టె ఏ రీతిగా అనేకులకు ఆకలిని తీర్చిందో మనం కూడా అనేకులకు ఆహారంగా మార్చబడదాము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అలా ఉండాలని ప్రభు మనల్ని కోరుకొంచున్నాడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక.